హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Andhra Pradesh మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామని ఏపీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ఒకటిగా చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మహిళలకు అనేక పథకాలు ప్రవేశపెట్టారు. అందులో భాగంగానే వచ్చే నెల నుంచి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి ప్రతి నెల పదిహేను వందల రూపాయలకు సంబంధించి డబ్బులు అకౌంట్లో జమ చేయనున్నారు. మహిళలకు సంబంధించిన మహాశక్తి ఆరు పథకాల్లో భాగంగా ఆడబిడ్డ నిధి కింద మహిళలందరికీ ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. చెప్పినట్లుగానే ఇప్పుడు పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈ స్కీమ్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, అదేవిధంగా డబ్బులు ఏ విధంగా మనకు ఇస్తారు అని కంప్లీట్ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక మొదటిసారి కనుక మన యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే మహిళలందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఇవ్వనున్నారు. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాం. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లికేషన్లు వచ్చే నెల పదహారవ తేదీ నుంచి గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా applications అనేది ఇస్తారు, మనం తీసుకోవాలి. ఈ స్కీమ్కి ఆన్లైన్లో కూడా అప్లై చేసుకునే సౌకర్యం కూడా ఉంది. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే పుట్టిన తేదీ సర్టిఫికేట్ లేదా టెన్త్ విద్యా అర్హత సర్టిఫికేట్ ఉండాలి. అలానే Aadhaar card, ration card, voter card, ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, మహిళా పేరుతో బ్యాంక్ ఖాతా, ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. అలానే పాన్ కార్డ్, కొత్తగా తీసుకున్న passport size photos, email I D, విద్యుత్ బిల్ ఇవైతే కావాల్సిన డాక్యుమెంట్స్. మరి అప్లై చేసుకోవడానికి కావాల్సిన అర్హత ఏంటంటే ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ పథకానికి తప్పనిసరిగా వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో కలిగి ఉండాలి. అది కూడా మహిళలై ఉండాలి. అలాగే వివాహమై ఉండాలి. ఆధార్ కార్డులో అడ్రస్ ఆంధ్రప్రదేశ్ కలిగి ఉండాలి. కులంతో సంబంధం లేకుండా అందరూ మహిళలు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా అర్హులే. ఒక ఇంట్లో ఇద్దరికన్నా ఎక్కువ మహిళలు ఉన్నా కూడా అందరికీ వర్తిస్తుంది. అయితే ఆ మహిళ ఎటువంటి పెన్షన్ కూడా తీసుకోకుండా ఉండాలి.
సో చూసారు కదా వ్యూవర్స్, మరి ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే స్కీమ్కి ఎలా అప్లై చేసుకోవాలి, అలానే చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది కూడా మనం చూసాం. అలానే కావాల్సిన ఈ యొక్క పథకానికి కావాల్సిన అర్హతలు ఏంటో కూడా చూసాం. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన స్నేహ టెక్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.